మాటలు చెబుతూ, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందుకోలేకపోతున్నారు. ఈరోజు చాలా మంది ప్రపంచంలో ధనికులని గాని, పేదవారని గాని, ఉన్నవారని గాని, లేనివారని గాని కాదండి, అందరూ పాపులు. బైబిల్ చెబుతుంది, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, అందరూ గొర్రెలు తప్పి బొత్తిగా చెడి పనికి మాలిన వారయ్యారు అని. ఈరోజు మానవుని యొక్క స్థితి ఎలా ఉంది అని అంటే, ఎప్పుడో 2023 సంవత్సరాల క్రితం దేవుని చేత పంపించబడిన ఈ మానవుడు దేవునికి దూరమైపోయి పాపమును బట్టి ఈ లోకంలో తన మనుగడ కొనసాగిస్తున్నాడు. పాపమును బట్టి ఈ లోకంలో తన యొక్క జీవిత యాత్రను కొనసాగించుకుంటూ ఉన్నాడు. పాపములో ఉన్న ఏ వ్యక్తి అయినను సరే, చిన్నవాడా పెద్దవాడా అన్నది కాదు, కానీ ప్రతి ఒక్కరూ నరకంలోనికి వెళ్ళిపోవలసిందే. కనుక దేవుని బిడ్డలారా, నా యేసుక్రీస్తు ప్రభువారు 2023 సంవత్సరాల క్రితమే తన ప్రజలను ప్రేమించి ఆయన నశించిన దానిని వెతికి రక్షించడానికి మనుష్య కుమారుడుగా ఈ లోకానికి వచ్చాడు. నీవు నశించిపోతూ ఉంటే చూసి, నీవు ఇబ్బందుల్లో ఉంటే చూసి, నీవు నష్టంలో ఉంటే చూసి, చివరికి నీవు పాపముతో, రోగములతో, సమస్యలతో నీవు ఇబ్బంది పడుతూ ఉంటే నిన్ను చూసిన నా దేవుడు ఈ లోకానికి వచ్చాడు ప్రియులరా. ఎందుకు వచ్చాడంటే నిన్ను విమోచించడానికి, నిన్ను విడుదల కలిగించడానికి వచ్చాడు. ఆయన ఎలా నిన్ను విమోచించారు అని అంటే బైబిల్ గ్రంథం చెబుతుంది, ఆయన మన కొరకు సిలువ శ్రమను అనుభవించారు, ఆయన మన కొరకు గాయపరచబడ్డారు, ఆయన మన కొరకు ఎన్నో ఇబ్బందులు పడి ఆయన తన రక్తమును కార్చారు. బైబిల్ చెబుతుంది, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయునని. ఈరోజు మనుషులకు ఏమండి, ఈ లోకంలో ఎలాగో పవిత్రత దొరుకుతుందంటే మనుషులు చేసిన ఏ ప్రయత్నం వలన మనుషులు పవిత్రతలోనికి రాలేరు, కానీ మనుషులు చేసే ఏ ఆలోచన వల్ల పవిత్రపరచబడలేడు. కానీ అది దేవుని ద్వారా ఆయన రక్తంలో కడగబడితే నీకు పాప క్షమాపణ, విమోచన, విడుదల నీకు దొరుకుతుంది. పరలోక రాజ్యం నీకు ప్రాప్తిస్తుంది. దేవుని బిడ్డలారా, ఇదే అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినము. నీ పాపం పోవాలన్నా, మోక్షమునకు చేరాలన్నా యేసు చెబుతున్న మార్గం నేనే మార్గము, సత్యము, జీవం అని తెలియజేస్తున్నారు. ఈ మాటలు వింటే మీరు నమ్మి విశ్వసించండి, రక్షణ పొందండి. అటు చిన్న మాటలు దేవుడు మన వినికిడిలో దీవించబడును గాక. ఆమేన్.